Welcome to Gayatri Competitive Academy. So ఈరోజు అత్యంత ముఖ్యమైన ఇండియన్ ఎకానమీ సబ్జెక్ట్ నేర్చుకోవడం గురించి సో మీకు సంక్షిప్తంగా కొంత వివరంగా కొన్ని ముఖ్యమైన ఎగ్జాంపుల్స్తో ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ చెప్పడం జరుగుతుంది. అంటే ఎకానమీకి సంబంధించి ముఖ్యమైన ఇండియన్ ఎకానమీ అంటే ఇండియన్ ఎకానమీ ఎకానమీకి సంబంధించి ఎకనామిక్స్ అంటాడు. అంటే ఎకనామిక్స్కి ఇండియన్ ఎకానమీకి ఒక అద్భుతమైన కనెక్షన్ ఉంటుందండి. సో ఇండియన్ ఎకానమీ ఎకనామిక్స్కి కనెక్షన్కి మధ్య ఒక అద్భుతమైన లింకప్పే economic survey and budget. So ఈ మూడింటిని మనం అనుసంధానం చేయగలిగితే కాన్సెప్ట్స్తో డెఫినెట్గా మీకు ఎకానమీ మీద మైండ్ అనేది ఫ్రీ అయిపోవడం జరుగుతుంది. అంటే ఇది అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టమైన అంశం అయితే కాదు, చాలా సులభంగా దీన్ని నేర్చుకోవచ్చండి. ఓకే, దానికి అంటే ఆ సులభతరం అనేది కాకపోవడానికి కారణం ఏంటంటే ఎకానమీకి సంబంధించిన ఒక కొన్ని ప్రైమరీ ఇష్యూస్ తెలియకపోవడం, అంటే ప్రాథమికమైన అంశాల పట్ల మీకు అవగాహన లేకపోవడం అనేది కూడా సో మీరు ఇండియన్ ఎకానమీని అర్థం చేసుకోవడంలో చిన్న సమస్య ఏర్పడడం జరుగుతుంది. కాబట్టి ప్రాథమిక అంశాలు మీరు కనుక ఇండియన్ ఎకానమీలో కాస్త అర్థం చేసుకుంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండియన్ ఎకానమీ మీద 100% మంచి మార్కులు సాధించవచ్చు. సో మొట్టమొదటి దాన్ని కన్ఫ్యూజ్ తీసేసి సంపూర్ణంగా అర్థమయ్యేటట్టు సో ఒకదానికొకటి సమన్వయాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఎకానమీలో ఉంటుంది. ఇక్కడ నేను మూడే మూడు ముఖ్యమైన విషయాలు చెప్తున్నాను. మన syllabus Indian economy, civil services, APPSC, DSC, all competitive examinations, court notification, so endowment notification, whatever the competitive exam, అందులో మెజారిటీ బిట్స్ అన్నీ కూడా ఇండియన్ ఎకానమీ మీద వస్తాయి. అయితే ఇండియన్ ఎకానమీ మీద క్వశ్చన్స్ వచ్చేటప్పుడు సో దానికి ప్రాథమికమైన రెండు ప్రధానమైన అంశాలు లింకప్ ఉంటుంది. ఇండియన్ ఎకానమీకి లేటెస్ట్ విషయం సో ముఖ్యంగా ఎకనామిక్ సర్వే. ఎకనామిక్ సర్వే ఏంటంటే బడ్జెట్. సో దానికి మూలమైన అంటే ఇదంతా అర్థం అవ్వాలంటే ప్రాథమికమైన అక్షరాలు, అంటే మనకి ఒక పదం చదవాలి అంటే అక్షరం రావాలి, అక్షరాల సమూహమే పదాలు, పదాల యొక్క కలయిక వాక్యం. అప్పుడు వాక్యం చెప్తే వాడికి విషయం ఖచ్చితంగా అర్థం అవ్వడం జరుగుతుంది. సో ఆ వాక్యాలతో పాటు అనేక విషయాలు అర్థం చేసుకునే కెపాసిటీ నెమ్మది నెమ్మదిగా డెవలప్ అవుతుంది. అందుకు సో నేను ఇక్కడ ఒక ముఖ్యమైన మేళవింపు అంటే సమన్వత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. రైట్, అంటే ఇక్కడ దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అంటే అర్థశాస్త్రంలో సో ఉదాహరణలు, సో అర్థశాస్త్రంలో ప్రాక్టికల్ విషయాలు చాలా ముఖ్యమని సో నాకు చదువు చెప్పిన గురువులు కానీ ఎవరైనా కానీ సో ఏ సబ్జెక్టుకు సంబంధించిన విషయాల్లో కానీ బోధించిన మహానుభావులు అందరూ చెప్పింది. ఓకే, సో ఇందులో ఎవరు దీనికి సంబంధించి గొప్ప ఏమి కాదు. సో ఇక్కడ అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. అందులో భాగంగా సో ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే సో మీకు సాధారణంగా చిన్నప్పుడు మీరు ఉన్నప్పుడు ఏంటంటే సో స్కూల్కి వెళ్ళాడు, వస్తున్నాడు, వాడి గురించి మొట్టమొదటి చూసేది ఏంటంటే కనుక వాడి యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్. అంటే ప్రోగ్రెస్ రిపోర్ట్ చూడడం లాంటిదే ఎకనామిక్ సర్వే. అంటే లాస్ట్ ఇయర్ పెర్ఫార్మెన్స్ ఇది, లాస్ట్ ఇయర్ పెర్ఫార్మెన్స్ ఇందులో. అంటే ఎకనామిక్ సర్వే దగ్గర దగ్గర మీకు 500 నుంచి 600 పేజీలు ఉంటుంది. మీరు అనుకుంటారు ఎకనామిక్ సర్వే అనేది నేను కొత్తది కొన్నాను, ఎకనామిక్ సర్వే తెచ్చుకున్నాను అని ఇంకో బుక్ తీసుకుంటారు. అంటే 600 పేజీల్ని సో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన సో ఫ్యాకల్టీస్ కానీ యూట్యూబ్స్ కానీ అదంతా దాన్ని కుదించి మీకు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అంటే 600-700 పేజీని మన సో మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ముద్రించడం జరుగుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే స్టూడెంట్కి వచ్చిన ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ అది. ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసిన తర్వాత అయ్యో మన అబ్బాయి మ్యాథ్స్లో వీక్గా ఉన్నాడు, తెలుగు రావట్లేదు, లేకపోతే కనుక సైన్స్లో ఇలా వీక్గా ఉన్నాడు, ఇంగ్లీష్ గ్రామర్ తప్పు చేస్తున్నాడు వీడి పేపర్లో, కాబట్టి మనం నెక్స్ట్ దీనికి ట్యూషన్ పెట్టాలి, ట్యూషన్ పెట్టి దానికి ఇలాగ ఇంత ఫీజు కడదాం, ఈ పుస్తకం కొనిపిద్దాం అని వాడి యొక్క ప్లానింగ్ అంతా మారుస్తాడు. That is called the budget. అంటే ఎకనామిక్ సర్వే బడ్జెట్ చూస్తే మన దేశ ఆర్థిక ముఖ చిత్రం విషయం అర్థమవుతుంది. అంటే సర్వే వల్ల ముఖ చిత్రం అర్థమవుతుంది, లోపాలు అర్థమవుతాయి, సో దీర్ఘకాలిక లక్ష్యాలు అర్థమవుతాయి, సో అలాగే ప్రస్తుతం ఉన్న సమస్యలు ఎలాగ మనం ఎదుర్కోగలుగుతున్నాం, ప్రస్తుత అంశాలను ఏ విధంగా ఉన్నాయి, సెక్టర్ వైజ్ విషయాలు, ఇవన్నీ విషయాలు ఒక ఇంపార్టెంట్ రిపోర్ట్, ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా. అప్పుడు దాని మీద మనం ఏం చేయగలుగుతున్నాం అని చెప్పేదే బడ్జెట్ అండి. అర్థమైందా? సాధారణంగా ఎకానమీ అంటే అరే సర్వే చదవాలి, బడ్జెట్ చదవాలి అనుకుంటాడు. సర్వే బడ్జెట్ చదువుతున్నప్పుడు ఏంటంటే ఇంత పెరిగింది, ఇంత తగ్గుదల వచ్చింది, మార్పు వచ్చింది, గతం కంటే ఇలా జరిగింది, సో 10 ఏళ్ళు ఎలా లేదని చాలా చాలా సెంటెన్స్ చూసి ఆ సెంటెన్స్ని మైండ్లోకి తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆ ఇబ్బందిగా ఉండడానికి రీజన్ ఏంటంటే ఇండియన్ ఎకానమీ తెలియకపోవడం. అంటే ఇండియన్ ఎకానమీలో బేసికల్గా సో సెక్టర్ వైజ్ అగ్రికల్చర్ ఏంటి, ఇండస్ట్రీ ఏంటి, సర్వీస్ సెక్టర్ ఏంటి, అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, లేకపోతే కనుక ఆ సబ్జెక్ట్స్లో ఏం డిఫెక్ట్స్ ఉన్నాయో చూడడానికి ఆ సెక్టర్స్ని ఖచ్చితంగా చూడాలండి. అంటే ఇక్కడ సో వాడు ఇదివరకన్నా మార్కులు పెరిగాయి, తగ్గడం ఎందుకు జరిగింది, పెరిగింది ఎందుకు జరిగింది, సో అని మేము స్టూడెంట్కి ఎలాగైతే మార్క్స్ వస్తామో that is called the national income. అంటే ఆ ఇన్కమ్ యొక్క స్ట్రక్చరే మనకి మిగతా విషయాలను ప్రభావితం చేస్తుందండి. ఓకే, సో అలా ఇక్కడ మైక్రో ఎకానమీ రావాలి. అయితే మైక్రో ఎకానమీ రావాలన్నప్పుడు ఎకనామిక్స్ సంబంధించిన ఫండమెంటల్స్ రావాలి. ఈ మూడిటికి మధ్య సమన్వయమే మనం ప్రాథమిక అంశాల మధ్య సమన్వయం ఎలా ఏర్పాటు చేసుకోవాలనడానికి మీకు ఇక్కడ ఏంటంటే సిలబస్ని ఏర్పాటు చేశాను. అంటే మైక్రో ఎకనామిక్స్ అంటే ఇది ఏంటంటే, ఇది చెప్పాలి అంటే కనుక economics is divided the micro and macro. So నేను ఇంట్రడక్షన్లో భాగంగా ప్రాథమిక అంశాలే ఇవన్నీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్స్లో వాటిలో మాత్రమే ప్రైమరీ బిట్స్ ఇస్తూ ఉంటారండి. బట్ సో గ్రూప్ 1 మెయిన్స్ రాయాలన్నా, సివిల్ సర్వీస్ మెయిన్స్ రాయాలన్నా, గ్రూప్ 2కి సంబంధించిన సో ఒక లార్జ్ క్వశ్చన్ని ఎలిమినేట్ చేయాలన్నా డెఫినెట్గా మనకు కావాల్సిన ప్రాథమిక అంశాలు ఇక్కడే దొరుకుతాయండి. These are the tools. అంటే మీరు మీ భాషలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకోండి, ఇల్లు కట్టేవాడికి ఇసుక సిమెంటు, సో ఇసుక సిమెంట్తో పాటుగా ఇటుకలు, స్థలము, అలాగే ఆ ప్లేస్ యొక్క ఇంపార్టెంటు, ఇవన్నీ ఎలక్ట్రిసిటీ లాంటి అంశాలు, అవన్నీ ఉంటే ఇల్లు కట్టడం. అలా మీకు మైక్రో ఎకనామిక్స్ మీద అవగాహన, అంతే తప్ప మైక్రో ఎకనామిక్స్ చదవమని నేను చెప్పట్లేదు, మళ్ళీ అలాగ అర్థం చేసుకోవద్దు. మైక్రో ఎకనామిక్స్ మీద కొంత అవగాహన ఉంటేనే మ్యాక్రో ఎకనామిక్స్ అర్థమవుతుంది. అంటే ఇండియన్ ఎకానమీ అర్థం అవ్వాలంటే ఈ ప్రాథమికమైన అంశాలు రావాలండి. ఓకే, అంటే మనకి మన గౌరవ ఫ్యాకల్టీ సభ్యులు అందరూ కూడా ఏంటంటే ఇండియన్ ఎకానమీకి వస్తారని చెప్పి నేషనల్ ఇన్కమ్ చెప్తారండి. అంటే నేషనల్ ఇన్కమ్ చెప్పేసేటప్పుడే ఒక గంట పోయినా పర్లేదు, అంటే ముందు అక్షరాలు పదాలు నేర్పకుండా వాక్యాలు నేర్పేకండి. వాక్యాలు నేర్పితే మనకి చాలా ఇబ్బంది. సో చాలా అద్భుతంగా సో మనకి ఇది విషయాన్ని తెలిసిన వ్యక్తులు ఉన్నారు. సో ఇంకా సో దీన్ని ఏంటంటే నా ఐడియాని మీకు ఇక్కడ షేర్ చేసుకోవడం జరుగుతుంది. డెఫినెట్గా మీకు ఒక 1 hour 2 hours ఈ స్ట్రక్చర్ మీద మీకు అవగాహన స్టూడెంట్కి ఇస్తే ఇండియన్ ఎకానమీని వాడి ఫింగర్ టిప్స్తో ఆడుకుంటాడండి. ఓకే, సో ఇండియన్ ఎకానమీ మీద వాడికి విషయాలు ఎప్పుడైతే వచ్చేసాయో డెఫినెట్గా మనకి ఏం జరుగుతుందంటే సో ఎకనామిక్ సర్వేని బడ్జెట్ని వాడు సొంతంగా ఒరిజినల్ తీసుకుని చదువుకోవడం, ఒరిజినల్లో ఏది మార్పు వచ్చిందో చదవడం కూడా వస్తుంది. That survey budget ఏ సంవత్సరం ఆ సంవత్సరాన్ని కొత్తగా తీసుకుని చదివేటప్పుడు పాతది చదవాలా వద్దని కన్ఫ్యూజ్ కూడా స్టూడెంట్కి రాదు. ఎందుకంటే పాత విషయాన్ని సో ఒకసారి అంటే ఇప్పుడు మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో నోటిఫికేషన్స్ గ్యాప్ వచ్చినప్పుడు సార్ నేను పాత సర్వే చదివాను, ఇప్పుడు కొత్త సర్వే వస్తుంది ఏం చేయాలని అడుగుతుంటారు. నేను ఏమంటానంటే ప్రిపరేషన్లో మీరు ఒక సర్వేని కరెక్ట్గా ఎలా చదవాలో అర్థం చేసుకుంటే డెఫినెట్గా రెండో సర్వే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. అంటే రెండో సర్వేలో ఏ మార్పులు ఉన్నాయో ప్రైమరీ సర్వే చదివేటప్పుడు ఏర్పాటు చేసుకున్న అంశాలు అవి ఏర్పాటు చేసుకోవాలంటే ఇండియన్ ఎకానమీ మీద క్లారిటీ ఉండాలి. ఇండియన్ ఎకానమీ మీద క్లారిటీ ఉండాలంటే ప్రైమరీ ఆస్పెక్ట్స్ మీద అవగాహన ఉండాలి. సరే, ప్రైమరీ ఆస్పెక్ట్ అంటే మైక్రో ఎకనామిక్స్కి ఎకనామిక్స్కి ఇండియన్ ఎకానమీకి ఏంటి డిఫరెన్స్? నేను ఇక్కడ కొన్ని అంశాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ని కనెక్టివిటీ చేయడం నేను ఇక్కడ కొంతవరకే టైం, సో సమయంలో కొంతవరకు నేను ఇక్కడ చేయడం జరుగుతుంది. మన రెగ్యులర్ క్లాసెస్లో మనకు ఉన్న మిగతా ఫ్యాకల్టీ సభ్యులు ఇదంతా కూడా చేస్తారు. సో నేను ఇంట్రడక్షన్లో కేవలం సబ్జెక్ట్ సంబంధించిన మేళవింపు ఎలా చేసుకోవాలని it's give the guidance, అంటే నేను ఒక గైడెన్స్ మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అందులో భాగంగా చూడండి, మైక్రో ఎకనామిక్స్ సంబంధించిన టాపిక్స్ అంటే డెఫినేషన్, అంటే డెఫినేషన్స్ మీరేం చదవక్కర్లేదు, కంఠస్థ పట్టక్కర్లేదు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి అవసరం. అలాగే group 1 mains plus civil service mains రాసే వాళ్ళకి కొన్ని డెఫినేషన్స్ రావడం వల్ల అంటే సో అది రాబిన్సన్ డెఫినేషనా, మార్షల్ డెఫినేషనా, ఆ డెఫినేషన్ మన సందర్భానుసారంగా నేర్చుకోవచ్చండి. అన్ని ఎగ్జామ్స్కి అయితే అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా ప్రధానమైనది ఏంటంటే ఆర్థిక వ్యవస్థలో వినియోగించడం. అంటే మనిషి వస్తువుని ఉపయోగించడం దగ్గరే ఉంటుంది. మనం ఏ ఎకానమీనైనా సరే అంచనా వేయాలంటే అక్కడ ప్రజలు ఏ ఆహారం తింటున్నారు, అక్కడ ప్రజలు ఏ వస్తువులు ఉపయోగిస్తున్నారు, అక్కడ ప్రజలు ఒక ప్రాంతం నుంచి మరో చోటకి అలాగే వెళ్తారు. అంటే agriculture, industry sector, service sector, ఈ మూడిట్లో జరుగుతున్న ఉపయోగాన్ని చూస్తారు. That is called the okay. So consumption అంటే ఉపయోగించడం వస్తువులను చెప్తారు అనమాట. అంటే కన్జ్యూమింగ్. అంటే కన్జ్యూమింగ్ అంటే ఏంటి? కన్జ్యూమింగ్ ఏం చేయాలి? వస్తువుని చేయాలి. ఏ వస్తువు? పూర్తిగా తయారైన వస్తువా, సగం తయారైన వస్తువా, లేకపోతే కనుక సో ఆ తయారైన వస్తువు వల్ల సంపద వస్తుందా, సంపద పోతుందా, లేదా ఉపయోగిస్తున్నాడా, ఎంతవరకు ఉపయోగిస్తున్నాడు, దాని వాల్యూ ఏంటి, ప్రైస్ ఏంటి. సో వాంట్స్, వెల్ఫేర్ అంటే సింపుల్ చెప్పాలంటే నిర్వచనాల మీద కొంత అవగాహన ఇచ్చేసి తర్వాత నేర్చుకుని సో డిడక్షన్ అండ్ ఇండక్షన్ మెథడ్లో ఏది ముఖ్యమైనది, ముందుకు వెళ్ళవలసింది, తగ్గవలసింది చూసుకుని so goods and intermediate goods అంటే మనకి పూర్తిగా తయారైన వస్తువు. ప్లాస్టిక్ కవర్ ఉంది. ప్లాస్టిక్ కవర్ మనకి ప్లాస్టిక్ పెద్ద పేపర్ తీసుకున్నారు. సో అది కవర్ని అటు ఇటు చేసి ఫోల్డ్ చేస్తేనే పేపర్ ఉంటే మాత్రం ఉపయోగం లేదు. గిఫ్ట్ ప్యాక్ చేయడం కోసం మీరు ఒక పేపర్ కొన్నారు. ఆ పేపర్ అనేది ఇంటర్మీడియట్గానే మిగిలిపోతుంది. సో ఆ ఇంటర్మీడియట్గానే మీకు మిగిలిపోతే గిఫ్ట్ ప్యాక్ మీకు ఇంటర్మీడియట్గా మిగిలిపోతే ఉపయోగం. అంటే అది కవర్ చేసినప్పుడే దానికి ప్యూర్ గూడ్ కింద మారడానికి అవకాశం ఉంటుందండి, రైట్. సో సంపద అంటే సంపద ఎలా వస్తుంది, ఆర్థికంగా ఇన్కమ్ ఎలా వస్తుంది, ఆదాయం ఎలా వస్తుంది, ఎలా ఉపయోగిస్తారు, వాల్యూ అంటే మనకి హిమాలయాలకు వచ్చేసరికి అక్కడ ఏంటంటే కనుక టీకి డిమాండ్ ఉంటుంది, వాల్యూ. అలాగే సో మనకి ఎడార్లో ఐస్ క్రీమ్కి డిమాండ్ ఉంటుంది. వాల్యూ ఎలా సృష్టించబడుతుంది ఒక వస్తువుకి, ఎందుకు అంత డిమాండ్ ఉంటుంది అంటే సో మన భారతదేశంలో ప్రజల వినియోగం, ప్లాస్టిక్ వినియోగం పెరిగింది, లేకపోతే కనుక సో ప్లాస్టిక్ రహితమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలా చాలా విషయాలు ఒక స్టేట్మెంట్ మీరు చదివినప్పుడు ఇమ్మీడియట్గా దాని యూటిలిటీ గురించి, వాల్యూ గురించి, ప్రైస్, వాంట్స్, అసలు కోరికలు అంటే మనకేంటి, డిస్పోజబుల్ ఎక్కువ వచ్చింది. డిస్పోజబుల్ ఏంటంటే శ్రమ లేకుండా ఉపయోగించడము, వాంట్స్, ఇవన్నీ ఏర్పడడం, వెల్ఫేర్. ఇలా ఈ బేసిక్ కొన్ని కాన్సెప్ట్ తెలిస్తే ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ప్రజలు ఎక్కువగా సో వ్యవసాయ రంగంలో ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటున్నారు అంటే దానివల్ల వెనకాతలు జరిగే అంశాలు. సో ప్రజలు ప్రధానంగా సో తాము ట్రావెలింగ్కి ఎటువంటి 2 వీలర్స్, 4 వీలర్స్ వాడుతున్నారు అని సో ఇండస్ట్రీస్లో వస్తువు యొక్క డిమాండ్ని అంచనా వేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వస్తువు యొక్క రూపాన్ని డెఫినెట్గా అక్కడ తెలుసుకోవాలి. తెలుసుకుంటే మీకు ఇక్కడ ఇన్కమ్లో ఇండస్ట్రీ గురించి, అగ్రికల్చర్ గురించి, సర్వీస్ ఎక్కువగా జనాలు రోడ్డు ప్రయాణం చేస్తున్నారా, లేకపోతే కనుక సముద్ర మార్గంలో వెళ్తున్నారా, ఎయిర్వేస్లో వెళ్తున్నారా, ఇలా అవన్నీ తీసుకున్నప్పుడు ఏంటంటే వాంట్స్, కోరికలు ఏంటి, అప్పుడు ఆ సెక్టర్ వైజ్ ఎలా ఉంటుందో నేర్చుకోవచ్చు అనమాట అండి. సో కాబట్టి డెఫినెట్గా మీకు ఇక్కడ ఈ ప్రైమరీ ఎకానమీకి సంబంధించిన విషయాలు జస్ట్ తెలుసుకుంటే చాలు. నేను ఇవి అమ్మ గ్రూప్ 2కి చదువుకోండి, గ్రూప్ 2 సిలబస్లో ఇది ఉందంటే పచ్చి అబద్ధం, అది తప్పు. సో స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి, గ్రూప్ 1 మెయిన్స్కి, గ్రూప్ 2కి సంబంధించి సివిల్ సర్వీస్ని అర్థం చేసుకోవడానికి ఈ టాపిక్స్ ఉపయోగపడతాయి. అలాగే కన్జ్యూమర్ సంబంధించిన బిహేవియర్, కన్జ్యూమర్ బిహేవియర్ అంటే మనకి సో గోల్డ్ ధర పెరుగుతుంది, మరి కొంటారా కొనరా, సో ఎంత కొన్నారు, సో అంటే గోల్డ్ ధర పెరిగినప్పుడు మెటల్స్ అంటే ఇండస్ట్రియల్ సెక్టర్ సో ఎలా ఉండడం జరుగుతుంది. ఓకే, సో ఇండస్ట్రియల్ సెక్టర్ సంబంధించిన వాటిలో అంటే ఇండస్ట్రీస్ అంటే ఇండియన్ ఇండస్ట్రీ స్ట్రక్చర్ అంతా ఎలా మారిపోతుంది, ఏ మెటల్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే అప్పుడు బిహేవియర్ ఎలా ఉంటుంది. సో బియ్యం ధర పెరుగుతుంది, ఏం చేస్తున్నారు, సో లేకపోతే గ్యాస్ ధర పెరుగుతుంది, ఏం చేస్తున్నారు. ఈ కన్జ్యూమర్ యొక్క బిహేవియర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ బిహేవియర్ ఎలా ఉంటుంది, కోరికలు అంటే మనకి ఇంకా ఎకానమీ సంబంధించిన సబ్ డివిజన్ ఆఫ్ ఎకానమీ సంబంధించిన ఎన్విరాన్మెంట్, డెమోగ్రఫిక్ ఎకనామీ, ఇలాగా so quantitative economy, quaternary economy, so వాళ్ళ ఎక్స్పర్ట్స్ కూడా మనకి ఎకానమీలో ఒక పార్ట్ అని ప్రైమరీ ఇంట్రడక్షన్ టాపిక్లో ఇక్కడ మాట్లాడుకుంటాం. అది that is a different topic. ఇలా కన్జ్యూమరు సో పలానా వస్తువు ఎందుకు డిమాండ్ చేస్తున్నాడు, ఎందుకు ఇష్టపడుతున్నాడు, what is the demand. So ప్రజలందరూ కూడా why is the importance gives to the IIT, ఐఐటికి ఎందుకు ఇస్తున్నారు, మెడిసిన్కి ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తున్నారు, నీట్కి ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తున్నారు, సో ఎడ్యుకేషన్కి ఎందుకు ఇంపార్టెంట్ ఇస్తున్నారు, ఎడ్యుకేషన్ డిమాండ్ ఎందుకు వచ్చింది, ఆ సెక్టర్లో ఏముంది, అగ్రికల్చర్ డిమాండ్ ఎందుకు తగ్గింది, అగ్రికల్చర్లో డిమాండ్ తగ్గడం వల్ల సో మనకి అక్కడ సో మెయిన్ వర్క్ పొజిషన్ అంటే వర్క్ పొజిషన్ అంటే వృత్తి విభజన జరిగేటప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆ డిమాండ్, అగ్రికల్చర్ డిమాండ్ ఎందుకు తగ్గింది, అగ్రికల్చర్ ల్యాండ్ ఎందుకు పెరిగింది అనే విషయాలు డిమాండ్ కాన్సెప్ట్స్ మీద కాన్సెప్ట్ అర్థమైతే మీకు తెలుస్తుంది. అంటే అగ్రికల్చర్ ల్యాండ్కి డిమాండ్ ఉంది, అగ్రికల్చర్ యాక్టివిటీకి డిమాండ్ లేదు, ఎందుకు జరుగుతుంది అంటే డిమాండ్ గురించి కాన్సెప్ట్ తెలిస్తే లింకప్. అంటే సో గోల్డ్ ధర పెరిగినప్పుడు ఏమవుతుంది, తగ్గినప్పుడు ఏమవుతుంది, సో పెరుగుతుంటే కొనడం మానేశారా, ఎందుకు పెరుగుతున్నా కొంటున్నారు. సో ఆ డిమాండ్ కాన్సెప్ట్, ప్రొడక్షన్, ఏ వస్తువైనా అసలు ప్రొడక్షన్ ఎలా వస్తుంది, ఎలా ఉత్పత్తి అవుతుంది, అంటే మన దేశానికి సంబంధించి పలానా వస్తువులు ఎక్కువ ఉపయోగిస్తున్నారు, తక్కువ ఉపయోగిస్తున్నారు. ఓకే, మన దేశంలో ఎలక్ట్రికల్ రంగానికి, ఎలక్ట్రికల్ వెహికల్స్కి సో మనకి డిమాండ్ ఉంది అంటే ఖచ్చితంగా మన ప్రొడక్షన్ పెరుగుతుంది. ఎందుకు ప్రొడక్షన్ అంటే మన ఇండస్ట్రీస్లో ఎనర్జీ సెక్టర్ వైజ్ వచ్చేసరికి ఎనర్జీ సెక్టర్లో ముఖ్యంగా మనకి ట్రెడిషనల్ అంటే సో ట్రెడిషనల్గా కన్వెన్షనల్గా మనకు కనిపించే ఒక ఎనర్జీ సిస్టమ్ ఉండిపోయిందండి. అంటే అది ముఖ్యంగా మన పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ కానీ ఇవన్నీ కూడా. అంటే రేపు సోలార్ ఎనర్జీ అనేది మనకు ఒక ఇంపార్టెంట్ ప్రొడక్షన్. అంటే సోలార్ ఎనర్జీ అనే మాటను చదివేటప్పుడు ఇండియన్ ఎకానమీలో మీకు అక్కడ ప్రొడక్షన్ వస్తుందనే కాన్సెప్ట్ ఇక్కడ రావాలి. అందుకు నేను ఇదంతా ప్రైమరీ అని మాట చెప్తున్నాను అనమాట, ప్రొడక్షన్. అలాగే వాల్యూ ఎందుకు వస్తుంది? సో మనకి డీజిల్ ధర పెరిగిపోతుంది, పెట్రోల్ ధర పెరిగిపోతుంది, అప్పుడు ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయడం తక్కువ అవుతుంది, ఆటోమేటిక్గా మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ పెరుగుతున్నాయి. కాబట్టి మన భారత ముఖ చిత్రంలో ఇండియన్ ఇండస్ట్రీ సెక్టర్లో డీజిల్, పెట్రోల్ యొక్క పెట్రోల్ వెహికల్స్ యొక్క ఇంపార్టెంట్ తగ్గి ఎలక్ట్రికల్ వెహికల్స్ పెరుగుతున్నాయి. అప్పుడు మన ఇండస్ట్రీ సెక్టర్ ఎలా మారుతుంది అన్నప్పుడు డెఫినెట్గా వాల్యూ గురించి తెలియాలి. అంటే వాల్యూ గురించి కొంత ఎక్సర్సైజ్ జరగాలి. ఆ ఎక్సర్సైజే మైక్రో ఎకానమీకి సంబంధించిన కాన్సెప్ట్ అమ్మ. అంతే తప్ప ఇవి సిలబస్లో వస్తాయి నేను చెప్పట్లేదు, మళ్ళీ అర్థం చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఏమవుతుంది, ఇంటర్మీడియట్లో ఇవి చదువుతాడు, సో ఫస్ట్ ఇయర్లో చదువుతాడు, సెకండ్ ఇయర్లో చదువుతాడు, ఇవి రెండింటి మధ్య సమన్వయం లేదు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఏం చెప్తుందంటే ఒక టీచరు సో ఒక సబ్జెక్టే కాకుండా మిగతా సబ్జెక్ట్ పట్ల కూడా సమన్వయం కలిగి ఉండాలి. అంటే సో హిస్టరీ టీచర్కి డెఫినెట్గా మనకి పొలిటికల్ సిస్టమ్ తెలియాలి, హిస్టరీ టీచర్కి సో ఎకానమీ సిస్టమ్ గురించి తెలియాలి, సో ఎకానమీ టీచర్కి పొలిటికల్ అండ్ హిస్టారికల్ ఆస్పెక్ట్స్ తెలియాలి, అండ్ కాన్స్టిట్యూషనల్ లా గురించిన విషయాలు తెలియాలి. సో ఎప్పుడైతే ఎకానమీ టీచర్కి జాగ్రఫీ మీద కూడా అవగాహన ఉండాలి. అంటే మన జాగ్రఫీకి సంబంధించిన టాపిక్ దగ్గర కూడా చాలా ఇంపార్టెంట్ జియోగ్రఫీ. అంటే ఇండియన్ జాగ్రఫికల్ కండిషన్స్ అర్థమైతే మన అగ్రికల్చర్ని మాట్లాడగలరు. మన జాగ్రఫికల్ ఇష్యూస్ గురించి తెలిస్తే, సో సాయిల్తో land form structure India గురించి తెలిస్తేనే ఇండస్ట్రీస్ గురించి మాట్లాడగలరు. సో ఎప్పుడైతే అగ్రికల్చర్ ఇండస్ట్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ టాపిక్లోకి వచ్చేసరికి ఏదైనా ఒక విషయం మీకు అర్థం అవ్వాలన్నప్పుడు రోడ్స్, రైల్వే, ఈ నార్త్ ఈస్ట్ స్టేట్లో సో ఎందుకు ఎయిర్పోర్ట్స్ తక్కువ ఉంటాయంటే ల్యాండ్ ఫామ్ స్ట్రక్చర్ ఉండాలి. నార్త్ ఈస్ట్లో మంచి మంచి ఎయిర్పోర్ట్స్ కడదామంటే ఏది కూడా ప్లెయిన్గా ఉండదండి అక్కడ. సో అంటే ఎయిర్పోర్ట్ కట్టేద్దామంటే కుదరదు ఎకానమీ డెవలప్మెంట్ కోసం అక్కడ, ఎందుకంటే ఖచ్చితంగా జాగ్రఫీ తెలిసి ఉండాలి. అర్థమైందా? కాబట్టి నేను ఇక్కడ ఈ థియరిటికల్ సబ్జెక్ట్ని ఇక్కడ ఇండియన్ ఎకానమీకి మేళవింపు చేయడం జరుగుతుంది. ఓకేనా? సో అలా వాల్యూ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన పంపిణీ, అంటే పంపిణీకి సంబంధించిన విషయాల్లో ఏ ఏ అంశాలు ఎక్కడ లెస్గా ఉన్నప్పుడు అక్కడ ఎక్కడ ఏది అవసరమో అది పంపిస్తాం. అంటే మనకి PDS system, public distribution system ఉంది. సో అంటే మనకి పౌర సరఫరాల శాఖ పీడిఎస్లో బియ్యం కానీ సో ఆయిల్ కానీ ఇలా పంపిణీ చేస్తున్నాం. ఎందుకు పంపిణీ చేయవలసింది అంటే ప్రజా పంపిణీ వ్యవస్థని నీకు అర్థం అవ్వాలంటే డిస్ట్రిబ్యూషను ఎలా జరుగుతుందనే బేసిక్ కాన్సెప్ట్ అర్థం కావాల్సి ఉంటుంది. అలాగే నేషనల్ ఇన్కమ్ అసలు ఇన్కమ్ ఎలా లెక్క కడతారు, నేషనల్ ఇన్కమ్ అంటే ఏంటి, ఏది ఎక్స్క్లూడ్ చేయాలి, ఏది ఇంక్లూడ్ చేయాలి, సో ఇవన్నీ కూడా ప్రాథమికంగా ఉంటాయి. అలాగే మైక్రో ఎకనామిక్స్ ఆస్పెక్ట్స్ సంబంధించి కొన్ని. ఓకే, మనీ అండ్ బ్యాంక్, అసలు ఇందులో మనీ ఎలా వచ్చింది, ఏ విధంగా వచ్చింది అని ఇక్కడ ఈ థియరీ పార్ట్స్ని ప్రైమరీగా, డీటెయిల్గా అక్కర్లే, ప్రైమరీగా నేర్చుకుంటే అప్పుడు ఇండియన్ ఎకానమీ చాలా సులభం అయిపోతుందండి. ఆ టూల్ని టకటక వాడాలి. అంటే అక్కడ టూల్ని మనం వాడకపోతే సో ఇక్కడ స్టూడెంట్గా క్లారిటీ రాదు. సో ఇక్కడ స్టూడెంట్ సో అర్థం చేసుకోవాలంటే, ఆస్పిరెంట్ మీకు సివిల్ సర్వీస్ అర్థం కావాలంటే ఆ బేసిక్ వస్తే ఈ క్లారిటీ వస్తుంది. సో కాబట్టి నేను ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే introduction of economy, national income, economic growth and development, economic planning in India, money and banking, inflation, public finance, India's balance of payments, Indian so foreign trade, so demographic profile of India, agriculture, Indian industry, service sector, infrastructure, poverty and unemployment, and government schemes and programs, so international finance and economic organizations. ఇవి కంపల్సరిగా ఏ exam, especially in the civil service exam, ఈ సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్కి ఇవి రావాలి. సో ఇవి రావాలంటే ఇవి మూలాలు, ఇవి అర్థం అవ్వాలి. ఈ మూలాలు అర్థమైతే సో ఈ విషయాన్ని చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాలు ఎప్పుడైతే మనకు తెలుస్తాయో అక్కడ డెఫినెట్గా ఎకనామిక్ సర్వే అండ్ బడ్జెట్ని మీరు సులభంగా దాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఒక వస్తువు కన్జంప్షను, గూడ్స్, డిమాండ్, ప్రొడక్షన్ గురించి clarity. So Indian economy micro macro economy యొక్క సమన్వయంతో అప్పుడు ఎకనామిక్ సర్వేని, బడ్జెట్ని చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు. అప్పుడు డేటాని పెరిగిందో తగ్గిందని ఒక అంచనా వేసుకుని realistic geography, political scenario, social scenario మూడు కూడా కలుపుకుంటే సో చాలా సులభంగా ఎకానమీ అర్థమవుతుంది. అంటే దీన్ని నేను ఇంకా వివరించాలన్నప్పుడు కాస్త సమయాభావంలో ఒక సబ్జెక్ట్, ఒక టాపిక్ని మీకు వివరించడం జరుగుతుంది. అంటే ఇండియన్ ఎకానమీని కూడా చాలా సులభంగా మీరు అర్థం చేసుకునేటప్పుడు ఇండియా అంటే బాబు ఎక్కడికైనా వెళ్తే నేను ఎవడతారు ఎగ్జాంపుల్లో, నువ్వేం చేస్తున్నావు, ఏ ఉద్యోగం, ఏ సెక్టరు అంటే వాడి ఇన్కమ్ని ఆటోమేటిక్గా లెక్క కడతారు. ఓకే, బాగుందా, డెవలప్ అవుతావా, ఇల్లు ఎప్పుడు కడతావు, లేకపోతే కానీ కారు ఎప్పుడు కొంటావు, గ్రోత్. సో కాబట్టి నీకు మనీ ఆటోమేటిక్గా అప్పుడు దాంతో మిగతా సబ్జెక్ట్స్ అంతా ఉంటాయి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఇవి కూడా ఒక అద్భుతమైన ఇంటర్లింక్ చాప్టర్స్. ఈ ఇంటర్లింక్ విషయాలు నేను మళ్ళీ మాట్లాడడం జరిగేటప్పుడు వీడియోస్లో ఈ రెండు విషయాలు అంటే ఏంటి, మైక్రో ఎకనామిక్ కాన్సెప్ట్స్ మీద ప్రైమరీగా మీకు అవగాహన ఇస్తూనే ఈ సబ్జెక్ట్ మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు ఈ సబ్జెక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం చూడొచ్చు. అంటే నేను ఇక్కడ 3 స్టెప్స్లో ఎకానమీని సాధించవచ్చు, ఎకానమీ మీద పట్టు సాధించవచ్చు. ఎలా అంటే సో మైక్రో ఎకనామిక్స్ సంబంధించిన థియరీ ఎకానమీలోని కాన్సెప్ట్స్ ఓకే సో అర్థం చేసుకుని మ్యాక్రో ఎకనామిక్స్ చదివితే ఎకనామిక్ సర్వే, బడ్జెట్ ఈ రెండు అర్థం చేసుకోవడం సులభమయ్యి సో మీరు హ్యాపీగా ఏ ఎగ్జామ్నైనా ఏ ఇంటర్వ్యూనైనా ఇండియన్ సినారియోనైనా సరే 100% అర్థం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. Thank you very much. Gayatri Competitive Academy. So మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా మనకి షేర్ చేయండి. ఓకే, సో మన ఆన్లైన్ క్లాసెస్కి ఎన్రోల్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ నెంబర్కి మీరు అందరూ కూడా సో పంపించవలసి ఉంటుంది. సో న్యూ బ్యాచ్ మనకి అన్ని ఎగ్జామ్స్కి కూడా లాంగ్ టర్మ్ బ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. సో మీరు అందరి ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. Thank you. Gayatri Competitive Academy.